Hi friends, welcome to my channel. ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా vadapalliలోని అతి పురాతనమైన శివాలయంకి బయలుదేరాము. ఈ శివాలయంకు ఓ ప్రాముఖ్యత ఉంది. అదేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇది ఎక్కడో కాదు, తెలంగాణలోని నల్గొండ జిల్లా దామరచర్ల మండలంలో ఉంది. నల్గొండ నుండి అరవై కిలోమీటర్లు, మిర్యాలగూడ నుండి ఇరవై నాలుగు కిలోమీటర్లు డిస్టాన్స్లో ఉంది. వేల ఏళ్ల నాటి ఆధ్యాత్మిక సంపదగా, వందల సంవత్సరాల చరిత్రకు నిదర్శనంగా కనిపించే ఆ హరిహర క్షేత్రమే vadapalli. Vadapalli ఎంటర్ అవ్వగానే మనకి ఒక బోర్డు కనిపిస్తుంది. ఇక్కడ నుండి లెఫ్ట్ వెళ్తే ముందుగా మనకు లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం కనిపిస్తుంది. లోక కళ్యాణం కోసం లక్ష్మీ నరసింహస్వామి ఆవిర్భవించిన క్షేత్రాలు చాలానే ఉన్నాయి. అయితే ఇక్కడే నరసింహస్వామి శ్వాస తీసుకుంటూ ఉంటాడు. ముందుగా లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శనం చేసుకుందాం. ఆలయంలో స్వామివారి ముందు అఖండ దీపం ఆరు వందల ఏళ్లుగా వెలుగుతూనే ఉందని చెప్తుంటారు. స్వామివారి ఎదురుగా ఎత్తులో ఒక ద్వీపం, కింద మరొక ద్వీపం వెలుగుతూ ఉంటాయి. కింద ఉన్న దీపం ప్రశాంతంగా కదలకుండా ఉంటుంది. కానీ పైన ఉన్న ద్వీపం నిత్యం కదులుతూ ఉంటుంది. ఆ కదలికలకు కారణం స్వామివారు శ్వాస తీసుకొని వదులుతున్నట్టుగా ఇక్కడ అర్చకులు చెప్తుంటారు. ఇక్కడ నుండి కాస్త ముందుకు వెళ్తే ప్రాచీన కాలం నాటి శివాలయం కనిపిస్తుంది. అతి పురాతన దేవాలయాల్లో ఈ శివాలయం ఒకటి. ఇక్కడ శివుణ్ణి శ్రీ మీనాక్షి అగస్తేశ్వర స్వామిగా పిలుస్తారు. ఈ మీనాక్షి అగస్తేశ్వరాలయం కృష్ణా మూసీ నదుల సంగమ ప్రదేశం. టెంపుల్ నుండి లెఫ్ట్ సైడ్ స్టెప్స్ నుండి కిందకి వెళ్తే మనకి ఈ నదులు కనిపిస్తాయి. karthika masam సందర్భంగా ఈ నదిలో స్నానాలు చేసి దీపాలు వదులుతూ ఉంటారు. ఇక టెంపుల్లోనికి వెళ్ళగానే లెఫ్ట్ సైడ్ ఒక పెద్ద చెట్టు ఉంది. ఇది కొన్ని వందల సంవత్సరాల క్రితం నాటిది అని చెప్తుంటారు. అందుకే ఈ చెట్టు కింద భక్తులు దీపం పెట్టుకొని పూజలు చేస్తుంటారు. ఈ ఆలయంలో శివలింగం తలభాగంలో నీరు ఊరుతూ ఉంటుంది. ఎంత నీరు తీస్తే అంతే నీరు తిరిగి ఊరుతూ ఉంటుంది. శివలింగం తలభాగాన్ని దాటి నీరు పొంగిపోవటం కానీ ఇంకిపోవటం కానీ ఇంతవరకు జరగలేదని అర్చకులు చెబుతూ ఉంటారు. అసలు స్టోరీలోకి వెళ్తే అగస్త్య మహర్షి తపస్సుకు మెచ్చి లక్ష్మీ నరసింహుడు, మీనాక్షి సమేత పరమశివుడు ప్రత్యక్షమయ్యారట. లోక కళ్యాణం కోసం భూమిపై ఆవిర్భవించమని ఆ మహర్షి కోరడంతో ఇద్దరు స్వాములు శిలారూపాలుగా మారిపోయారట. ఒక కావడిలో శివకేశవులను పెట్టుకుని నడక మొదలుపెట్టిన అగస్త్యుడు ప్రస్తుతం vadapalliగా పిలువబడుతున్న ఈ ప్రదేశం దగ్గరికి రాగానే ఆ శిలారూపాలను అక్కడ దించమని ఆకాశవాణి పలికిందట. అగస్త్యుడు కావడి దింపడమే ఆలస్యం, మూసీనది ఒడ్డున లక్ష్మీ నరసింహుడు, కృష్ణానది తీరంలో శివుడు కొలువుదీరారట. అప్పటి నుండి అగస్త్యుడే స్వామివార్లను పూజలు నిర్వహిస్తూ వచ్చారు. ఆ తర్వాత కాలగర్భంలో కలిసిపోయిన ఈ శిలారూపాలు వేల ఏళ్ల తర్వాత రెడ్డిరాజుల పాలనలో వెలుగు చూశాయి.
ఇక్కడ శివలింగం తల భాగం మీద రెండు చేతుల వేలి గుర్తులు కనిపిస్తాయి. ఇందుకు సంబంధించిన ఆసక్తికరమైన స్టోరీ ఒకటి ఇక్కడ వినిపిస్తూ ఉంటుంది. పూర్వం ఈ ప్రాంతమంతా దట్టమైన అడవిలా ఉండేదట. ఒక వేటగాడు ఒక పావురాన్ని తరుముతూ శివలింగం దగ్గరికి వస్తాడు. శివలింగం వెనుక చేరిన పావురాన్ని ఆ వేటగాడు పట్టుకోబోగా శివుడు ప్రత్యక్షమై తనని శరణు వేడిన పావురాన్ని వదిలేయమని చెబుతాడు. వేటగాడు మరి నాకు ఆకలిగా ఉంది ఎలాగా అని అడిగితే కావాలంటే నా తల నుంచి కొంత మాంసం తీసుకోమని శివుడు అన్నాడట. ఆ వేటగాడు తన రెండు చేతుల వేళ్లను శివుని తలపై పెట్టి తల మాంసం తీసుకున్నాడట. అప్పుడు శివుడు పడుతున్న బాధను చూడలేక పాతాళం నుంచి గంగ వచ్చి శివలింగం కింది భాగం నుంచి ప్రవేశించి ఉపశమనాన్ని కలిగించిందని చెప్తుంటారు. ఆ నీరు ఎక్కడ నుండి వస్తుందో తెలియదు గాని ఎంత తీసినా ఆ నీరు అలాగే ఉంటుందట. అలాగే ఎంత లోతు నుండి వస్తున్నాయో ఇంతవరకు ఎవరికీ తెలియదు. ఒకసారి ఆదిశంకరుల వారు ఈ క్షేత్రాన్ని దర్శించారు. శివలింగం తలభాగంలో నీరు ఊరుతుండటం చూసి ఈ నీరు ఎంత లోతు నుండి వస్తున్నాయో తెలుసుకోవాలని చిన్న బంగారు ఉద్దరినికి దారం కట్టి లోపలికి వదిలారట. ఎంత దారం వదిలినా లోపలికి వెళుతూనే ఉందట. దాంతో దారాన్ని పూర్తిగా బయటకు లాగివేసిన తరువాత దానికి రక్తపు మరకలు అంటుకొని ఉండటం గమనించాడట. భగవంతుని బాధించినందుకు శాంతి హోమాలు నిర్వహించారట. వేరెవరూ ఇలాంటి ప్రయత్నాలు చేయవద్దని ఆయన వేయించిన శాసనాన్ని ఇక్కడ చూడవచ్చు. కార్తీక పౌర్ణమి నాడు జ్వాలా తోరణం అనే ప్రత్యేక ఉత్సవం జరుపుతారు. కార్తీక పౌర్ణమి నాడు శివాలయం ముందు రెండు కర్రలు నిలువుగా పాతి ఒక కర్రను వాటికి అడ్డంగా పెట్టి గడ్డిని తీసుకొచ్చి చుడతారు. దీనికి యమద్వారం అని పేరు కూడా ఉంది. దీనిపై నెయ్యి పోసి మంట పెడతారు. దాని కింద నుండి ఎవరైతే వెళ్తారో యమలోకాన్ని చూడాల్సిన అవసరం ఉండదని చెప్తుంటారు. చూశారు కదా vadapalliలోని ఈ రెండు ప్రాచీన దేవాలయాలు, వాటి చరిత్ర. ఇంకా ఇలాంటి మంచి మంచి ప్లేసెస్, హెల్దీ ఫుడ్ రెసిపీస్ అన్ని మన ఛానల్లో చూపించబోతున్నా. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.